టూ ఇయర్స్ బిఫోర్ నాకు మ్యారేజ్ అయింది. మా వై మా వైఫ్కి అప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి మెన్సెస్ వచ్చాయి. సో దానివల్ల నేనేం చేశానంటే సార్, చాలా హాస్పిటల్కి తిప్పాను, దాదాపు ఒక వన్ ల్యాక్ వరకు ఖర్చు పెట్టాను. సో దాని తర్వాత మళ్ళీ వేరే హాస్పిటల్కి అంటే హోమియోపతికి షిఫ్ట్ చేశాను. హోమియోపతికి షిఫ్ట్ చేశాక త్రీ మంత్స్ త్రీ మంత్స్కి రావటం స్టార్ట్ అయింది. ఈ మధ్య రీసెంట్గా వీడియోస్ చూసి గోంగూర కషాయాన్ని ట్వంటీ వన్ డేస్ కంటిన్యూస్గా ఎర్లీ మార్నింగ్ తాపించాను. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వన్ మంత్కి తనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అయింది సార్. ఎగ్జాక్ట్గా వన్ మంత్కి మెన్సెస్ స్టార్ట్ అయ్యాయి. ఇంకా దాంతోపాటు ఇంకా కొన్ని ప్రో మీరు ఏదైతే కొన్ని వీడియోస్లో చెప్పారో సో వాటిని స్టార్ట్ చేసాము. సో మాకైతే రిజల్ట్ గ్యారెంటీగా వచ్చిందని అనిపించింది సార్.